Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe. అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు నాకు పాయింట్స్ ఇచ్చారంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఈ స్టోరీ కూడా ఎంతోమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ అండి, స్టోరీని ఎంకరేజ్ చేయండి. ఏంటో వ్యూస్ మాత్రం ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లు చాలా తక్కువ వస్తున్నాయి. ప్లీజ్. నువ్వు చెప్పే నిజాన్ని నేను వినాలి అనుకోవటం లేదు అంటూ ఆమెను విడిపించుకొని తన రూంలోనికి వెళ్ళిపోయాడు ప్రియాంష్. ఆమె మౌనంగా వెళుతున్న అతని వైపే చూస్తూ ఉండిపోయింది. నేను నా గురించి చెప్తుంటే అతను ఎందుకు వద్దంటున్నాడు? మనసులో అనేక రకాల ప్రశ్నలు ఆమెకు తలెత్తుతున్నాయి. ఇదేంటి ఇప్పుడు నేను చెబుతాను అంటే వద్దు అంటున్నాడు. ఒకవేళ నా గురించి ఇతనికి ముందే తెలిసిపోయిందా? కానీ అటువంటి ఛాన్స్ లేదే. నేను చెప్పకుండా నేను ఎవరు అన్నది ఎవరికీ తెలియదు. అటువంటిది తనకి ఇక ఎవరు చెప్తారు? నా గురించి తను ఎంక్వైరీ చేసినట్లు ఎక్కడా అనిపించలేదు. అమెరికాకి వెళ్ళాలి అనే ముందు రోజు వరకు నువ్వు ఎవరు, నీ పేరేంటి అంటూ ప్రశ్న ప్రతిరోజు వేస్తూనే ఉన్నాడు. కానీ నేనేమో నీకు చెప్పను అంటూ ఆగాను. ఇక అమెరికా వెళ్ళటం, అక్కడ నేను అతనికి దూరంగా వెళ్ళటం, మరలా దగ్గర కావటం, ఇలా ఎన్ని జరిగినా అతను నా గురించి తెలుసుకున్నాడు అని నాకు ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా తెలియలేదే. మరి ఏంటిప్పుడు వద్దు అని చెప్పి వెళ్ళిపోతున్నాడు అంటే నా గురించి ఇక పూర్తిగా తెలుసుకోకూడదు అనుకుంటున్నాడా? నేను ఎప్పటికీ తన భార్య యామినిగానే మిగిలిపోవాలి అనుకుంటున్నాడా అని రకరకాల ఆలోచనలతో అక్కడే ఉండిపోయింది యామిని. పైన తన రూమ్ బాల్కనీలో నవ్వుతూ ఆమె వైపే చూస్తున్నాడు ప్రియాంష్. కాసేపటికి అతని అరనవ్వులు చూపులు ఆమెకు తగలటంతో తల ఎత్తి పైకి అతని వైపు చూసింది. ఆ మరుక్షణమే అతను ఆమెను చూడలేదు అన్నట్లుగా దిక్కులు చూస్తున్నట్లుగా యాక్షన్ చేసి రూమ్ లోపలికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఇతని గు ఇతనికి నా గురించి తెలిసింది అనుకోవాలా, తెలుసుకోలేదు అని అనుకోవాలా? నా గురించి నీకు ఎలా తెలిసింది అంటూ అతన్ని అడగాల? అది కష్టమే. తెలిసినా తెలియకపోయినా మా ఇద్దరి మధ్య ఉన్న ఈ దూరం మాత్రం కరిగిపోకూడదు. ఎప్పటికీ దగ్గరగానే ఉండాలి. నా గతం గురించి అతనికి తెలిసినా తెలియకపోయినా అతను ఎప్పటికీ నన్ను దూరం చేసుకోకూడదు. మమ్మల్ని విడదీసే ఏ శక్తి కూడా మా మధ్యలోనికి రాకూడదు అని మనసులో అనుకుంటూ అలా ఆకాశంలో కనిపిస్తున్న ఆ చంద్రుడు చుక్కలని చూస్తూ ఉండిపోయింది యామిని.
కరెక్ట్గా అదే సమయంలో అమృత తన లవర్తో కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది. ప్రతిరోజు కలిసినప్పుడు చాలా హ్యాపీగా సరదాగా మాట్లాడే ఆమె లవర్ ఇప్పుడు ఏదో డీప్గా ఆలోచించటం గమనించి, ఏంటి ఏమైంది ఆలోచిస్తున్నా, దేని గురించి అంతగా ఆలోచిస్తున్నా, పక్కన నేను ఉన్నా కూడా పట్టించుకోకుండా అని అడిగింది. ఆ ప్రియాంష్ గురించే ఆలోచిస్తున్నాను. నువ్వు ప్రేమించటం లేదు, నిన్ను పెళ్లి చేసుకోను అని నువ్వు దూరంగా వచ్చేస్తే యామిని అనే అమ్మాయిని పెళ్లి చేసుకుని వచ్చేశాడు కదా, ఇప్పుడు ఆ అమ్మాయితో చాలా సంతోషంగా ఉంటున్నాడు ఏమో అని డౌట్ వచ్చింది. అమెరికా వెళ్ళేటప్పుడు కూడా తనని తీసుకుని వెళ్ళాడు అని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. టార్చర్ చేయటానికి అమెరికా తీసుకుని వెళ్ళటం ఏంటి? అలా జరగదు. నాకు తెలిసి ఆ అమ్మాయి మీద మనసు పారేసుకున్నాడేమో, నిన్ను పూర్తిగా మర్చిపోయాడు ఏమో అని డౌట్గా ఉంది అని అన్నాడు. అతడు ఆ అమ్మాయి మీద మనసు పారేసుకుని నన్ను మర్చిపోయి హ్యాపీగా ఆ అమ్మాయితో సంతోషంగా జీవితాంతం బ్రతికితే హ్యాపీనే కదా, దాందేముంది, లైఫ్లో ముందుకి అడుగు వెయ్యాలి కదా, ఒకే చోట ఆగిపోకూడదు కదా అని అమృత చాలా సింపుల్గా అన్నది. అతడు కోపంగా ఆమె వైపు చూస్తూ తన చేతిలో ఉన్న ఆమె చేతిని గట్టిగా పట్టు బిగిస్తూ, వాడు వాడు ఎప్పటికీ సంతోషంగా ఉండటం నాకు నచ్చదు. వాడిని ఎప్పటికప్పుడు బాధల్లోనికి కూరుకుపోయే విధంగా చేస్తూ ఉంటేనే నాకు ఆనందం, అలానే ఆనందం. వాడి కళ్ళ వెంట రక్త కన్నీరు కారాలి. అలాంటిది వాడు అలా సంతోషంగా హ్యాపీగా పెళ్ళాంతో కలిసి ఉంటే నేను ఇక్కడ ఎలా సంతోషంగా ఉండగలను? నా మనసు రగిలిపోతుంటుంది, నాకు అదంతా నచ్చటం లేదు అంటూ కోపంగా మాట్లాడుతున్నవాడు అమృత కన్నీళ్లు చూసి అప్పుడు అతని చేతి పట్టుని సడలించాడు. అన్ని విషయాల్లో చాలా మంచిగా ఆలోచించే అతను ఈ ఒక్క విషయంలో మాత్రమే ఎందుకు ఇలా ఆలోచిస్తున్నాడు అనేది ఆమెకు అర్థం కావటం లేదు. ఆ ప్రియాంష్ అనే విషయం ఒక్కటి అతని దగ్గర లేకపోతే మాత్రం ఇక కడిగిన ముత్యంలా మంచివాడు అన్నదానికి ఏ మాత్రం తీసిపోని విధంగా ఉంటాడు. ఎందుకు ఆ ప్రియాంష్ మీద ఇంతగా పగ పెంచుకున్నాడు? అతని మీద ఇది నా లవర్కి ఎందుకు ఇంత కోపం అని మనసులో అనుకుంది, కానీ పైకి చెప్పలేకపోయింది. సరే ఇవన్నీ తర్వాత అంటూ ఆమె కన్నీళ్లు తుడిచి, బహుశా నువ్వు కొన్ని రోజుల్లో వాడి దగ్గరకు వెళ్ళి వాడు ఎలా ఉన్నాడు అనేది తెలుసుకోవలసిన సిచ్యువేషన్ వచ్చే టైం వచ్చే విధంగా ఉంది, కాబట్టి నువ్వు ప్రియాంష్ దగ్గరకు వెళ్ళటానికి రెడీగా ఉండు అని ఆమెకు చెప్పి ఆమె సమాధానం కూడా వినకుండా పద మనం అక్కడికి వెళ్ళి ఏమైనా తిందాం అంటూ బీచ్ పక్కనే సీ ఫుడ్ అమ్ముతూ ఉండటంతో అక్కడే తినేసి ఆమెను హాస్టల్ దగ్గర డ్రాప్ చేసి ఇంటికి వెళ్ళిపోయాడు అమృత లవర్.
అమృతలో ఆలోచన మొదలయ్యింది. అది ఏ విధంగా అనేది ఆమెకే తెలియాలి. అలా పది రోజులు గడిచిపోయాయి. నీలిమ కపిల్ కోసం అతడు చెప్పిన విధంగా జాబ్ చూడలేదు. కపిల్ అసహనంగా, ఇదేంటి పది రోజులు అయినా కూడా ఆ నీలిమ నుండి ఎటువంటి రెస్పాన్స్ లేదు, అసలు నా గురించి తను ఆలోచిస్తుందా లేదా అని ఆ ఇంటిలో పనిచేస్తున్న కాంతమ్మకు ఫోన్ చేస్తే ఆమె ఫోన్ లిఫ్ట్ చేసి, ఇంటిలో ఎప్పుడూ డల్గానే ఉంటుంది బాబుగారు, ఏదో ఒకటి ఆలోచిస్తున్నట్లుగా ఉంటుంది, సరిగా ఫుడ్ కూడా తింటున్నట్లు నాకు కనిపించటం లేదు, ఏం జరిగింది ఏంటి అనేది నాకైతే తెలియదు అని చెప్పింది. ఓకే అని ఫోన్ పెట్టేసి ఫోన్ వైపే చూస్తూ, నీలిమ డల్గా ఉంటుందా, నా గురించి ఆలోచించి డల్గా ఉంటుందా, లేకపోతే దాని మొగుడు గురించి ఆలోచిస్తుందా, దాని మొగుడికి దాని గురించి నిజం నిజంగానే తెలిసిందా, లేకపోతే ఏదైనా వర్క్లో ఉండి దానిని అవాయిడ్ చేస్తున్నాడా, మొత్తానికి ఏదైనా కానీ దాని మొగుడు దానిని అవాయిడ్ చేయటం నాకు అవకాశంగా దొరికింది. కానీ ఇది మాత్రం నాకు జాబ్ ఇంకా చూడలేదు. నా అంతట నేనే జాబ్ చూసుకోవాలి అంటే ఆ హాస్పిటల్ నుంచి నన్ను తీసేశారు అంటే ఇక ఏ హాస్పిటల్లో నేను జాబ్ చేయటానికి కూడా పనికిరాను ఏమో అని అనుమానంగా చూస్తూ నన్ను ఎవ్వరూ పట్టించుకోవటం లేదు. కనీసం నా స్కిల్స్ కూడా ఎవరు అర్థం చేసుకోవటం లేదు. నేను డాక్టర్ అన్న విషయాన్ని కూడా మర్చిపోతున్నారు అని కోపంగా పిడికిలు బిగించి ఫోన్ వైపు చూసి చివరికి నీలిమకి ఫోన్ చేశాడు. నీలిమ తన భర్త గురించిన ఆలోచనలతో ఉండి ఫోన్ లిఫ్ట్ చేయలేదు. నిజానికి ఆమె ఫోన్ రింగ్ అవుతున్నా ఆ సౌండ్ ఆమె చెవులకి చేరలేదు. అప్పుడే మీకోసం పేషెంట్స్ ఉన్నారు అని ఆమె పిఏ వచ్చి చెప్పటంతో ఫోన్ పక్కన పడేసింది. దాంతో అది రింగ్ అవుతున్న ఆ సౌండ్ ఆమెకు చేరలేదు. నాలుగైదు సార్లు కపిల్ నీలిమకి ఫోన్ చేసి ఆమె ఫోన్ ఎత్తకపోవటంతో విసుగొచ్చి కోపంగా, ఏం చేస్తున్నావు నీలిమ ఫోన్ ఎత్తకుండా, అయితే ఖచ్చితంగా ఇప్పుడు నీ మొగుడికి విషయం చెప్పాల్సిందే అని అనుకుంటూ నీరజ్కి ఎప్పుడు ఎక్కడ ఎలా నిజం చెప్పాలి అనే దాని గురించి ప్లాన్స్ వేసుకుంటున్నాడు. పది గంటల వరకు యామిని బయట గార్డెన్లోనే కూర్చుని ఉంది. రజిత ఆమెను గమనించి, ఏంటి ఇక్కడ కూర్చొని ఉన్నావు అంటూ వచ్చి ఆమె పక్కన కూర్చుంది. ఏం లేదు, ఊరికే ఆకాశంలో ఉన్న చుక్కలు చంద్రుడు చూస్తూ ఇలా ఉండిపోయాను అని అన్నది యామిని.
నువ్వు అమెరికా నుంచి తిరిగి ఇండియా వచ్చేటప్పుడు ప్రియాంష్తో కలిసి రాలేదు కదా, మీరిద్దరూ విడివిడిగానే వచ్చారు కదా అని డౌట్గా అడిగింది రజిత. ఎందుకు నీకు ఆ డౌట్ వచ్చింది, మేమిద్దరం కలిసే ఇంటికి వచ్చాం కదా అన్నట్లుగా యామిని రజిత వైపు చూస్తే, అది ఏం లేదు, ప్రియాంష్ ఎయిర్పోర్ట్లో ఉన్నప్పుడు అనుకుంటా నేను ఫోన్ చేశాను, ఇంటికి బయలుదేరారా, ఎటువంటి ప్రాబ్లం లేదు కదా అని అంటే అన్నీ కరెక్ట్గానే నాతో మేనేజ్ చేసి మాట్లాడాడు. కానీ కరెక్ట్గా నీ గురించి అడిగితే తడబడ్డాడు, ఏం చెప్పాలో అర్థం కాలేదు అన్నట్లుగానే. సరే నీతో తర్వాత మాట్లాడతాను, యామినికి ఫోన్ ఇవ్వమంటే వాష్రూమ్కి వెళ్ళింది, అటు వెళ్ళింది ఇటు వెళ్ళింది అంటూ ఏదో ఒక సాకులు చెప్పాడు, అందుకే డౌట్ వచ్చి అడుగుతున్నాను అని అన్నది రజిత. యామిని నవ్వుతూ, అవునత్తా, నేను తనతో కలిసి ఇండియా రాలేదు, నేను ముందే వచ్చేసి తన కోసం ఎయిర్పోర్ట్లో ఎదురు చూస్తూ ఉన్నాను. అలా ప్రియాంష్ వచ్చిన తర్వాత ఇద్దరం కలిసి ఇంటి వరకు వచ్చాము అని చెప్పింది యామిని. యామిని చెప్పేది ఏంటో అర్థమయ్యి అర్థం కానట్లుగా అయోమయంగా అంతకు మించి అనుమానంగా రజిత యామిని వైపు చూసింది. రజిత చూపులని అర్థం చేసుకున్న యామిని జరిగింది మొత్తం చెప్పింది. ప్రియాంష్ ఇప్పుడు నిన్ను నమ్ముతున్నాడా అని డౌట్గా అడిగింది రజిత. ప్రస్తుతానికి నమ్ముతున్నాడు, కానీ ఇప్పుడు నా గురించి నేనే చెబుతాను, నిజం నీకు నేనే తెలియజేస్తాను అంటే వద్దంటున్నాడు. తను ఎందుకు నా మీద కోపంగా ఉన్నాడో, ఆ కోపానికి వెనక రీజన్ ఏంటి అనేది అర్థం కావటం లేదు అని ఫేస్ డల్లుగా పెట్టుకొని చెప్పింది యామిని. రజిత నవ్వుతూ, ఏమీ లేదు, మాకు నువ్వు ఖరీదైన గిఫ్ట్లు తీసుకొని వచ్చావు కదా, అందుకని అలా నీ మీద కోపంగా ఉన్నాడేమో అని సింపుల్గా చెప్పేసింది. అదేంటి, నేను మీకు గిఫ్ట్ తీసుకొని వస్తే తను ఎందుకు కోపంగా ఉంటాడు? ఓహో, అంటే తనకు తీసుకొని రాలేదు అనా అని అమాయకంగా అడిగింది యామిని. రజిత చిన్నగా నవ్వుతూ, కాదు, తనకు తీసుకొని వచ్చినా తీసుకొని రాకపోయినా తను ఇప్పుడు నీ మీద కోపంగానే ఉండేవాడు, ఎందుకు అని అర్థం కాక అలానే చూస్తుండిపోయింది యామిని. అందులో తప్పుగా ఏమీ కనిపించలేదు యామినికి. నువ్వు మాకు గిఫ్ట్స్ తీసుకొని వచ్చావు, ఆ గిఫ్ట్స్కి కావలసిన మనీ ప్రియాంష్ నీకు ఇచ్చాడా అని అడిగింది రజిత. లేదు, తనేమీ నాకు డబ్బులు ఇవ్వలేదు, నేనే మీ అందరి కోసం తీసుకొని రావాలి అనిపించి తెచ్చాను, అంతకు మించి ఇందులో ప్రియాంష్ ప్రమేయం ఏమీ లేదు అని చెప్పింది యామిని.
తను డబ్బులు ఇవ్వకుండా నీకు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? నువ్వు తీసుకొని వచ్చిన గిఫ్ట్లు కూడా ఖరీదు తక్కువలో తక్కువ ఎంత కాదు అనుకున్నా కూడా ముప్పై లక్షల పైనే అయ్యి ఉంటాయి కదా అని ఏదో ఉజ్జాయింపుగా అన్నది రజిత. నిజానికి అంత అయ్యాయి అని తనకి కూడా తెలియదు. ఎందుకంటే అభినవ్కి బంగారు చైన్, అలానే రచనకి డైమండ్ నెక్లెస్ ఇవన్నీ చూస్తుంటే మనీ ఎక్కువే అయ్యాయి అని అర్థం చేసుకుంది. అందుకు అడిగింది. అవును, అంతకంటే ఎక్కువే అయ్యాయి అయితే అన్నట్లుగా యామిని చూసింది. నాకు నువ్వు సమాధానం చెప్పవలసిన అవసరం లేదు, జస్ట్ కోపంగా ఎందుకు ఉన్నాడో నేను చెప్తున్నాను అంటూ యామినిని ఆపి రజిత మాట్లాడింది. నువ్వు తెచ్చింది చిన్న చితక గిఫ్ట్స్ కాదు, నువ్వు తెచ్చిన గిఫ్ట్స్ అన్నింటికీ కనీసం ఎంతలో వేసుకున్న డబ్బులు చాలానే అయ్యాయి అని నువ్వే చెప్తున్నావు. ఆ డబ్బులు నీ పుట్టింటి నుంచి వచ్చాయా లేదంటే నీ సొంత డబ్బులతో తెచ్చావా అనేది మగవాడు చూడను. నీకు పెళ్ళయ్యింది, పెళ్ళికి ముందు వరకు నువ్వు ఎలా ఖర్చు పెట్టినా ఏం చేసినా లవర్ అయితే ఓకే యాక్సెప్ట్ చేస్తాడు. కానీ భర్తగా మారిన తర్వాత నువ్వు తన వాళ్లకు తెచ్చే ప్రతి పైసా కూడా తనదే అయ్యి ఉండాలి. అంతేకాని నీ సొంత డబ్బు వాళ్లకు ఖర్చు పెడితే వాళ్ళ ఈగో క్లాషెస్ అవ్వటం లేదా, వాళ్ళ ఆత్మాభిమానం దెబ్బతిన్నట్లుగా ఫీల్ అవుతారు. జనరల్గా అయితే అలానే ఫీల్ అవుతారు మగాళ్ళు. ప్రియాంష్ కూడా అలానే ఫీల్ అయ్యాడేమో అని నాకు అనిపిస్తుంది అని చెప్పింది రజిత. అలా ఎందుకు ఫీల్ అవ్వటం అంటే అందరిలాగానే ఇప్పుడు ప్రియాంష్ కూడా నా మీద అలానే ఈగో ఫీల్ అయ్యాడా అని అడిగింది యామిని. ఏమో అయ్యుండొచ్చు, లేదంటే ఫీల్ కాకుండా నార్మల్గా వేరే ఏదైనా విషయంలో కోపంగానూ ఉండొచ్చు. అందుకే తనకి కోపం వచ్చి నీ వైపు అలా చూస్తున్నాడేమో అని అన్నది రజిత. అదేదో నోటితో చెప్తే సరిపోతుంది కదా, ఇలా కోపంగా చూడకపోతే నాకేం అర్థమవుతుంది ఇలా కోపంగా చూస్తే అని మూతి తిప్పుకుంటూ అన్నది యామిని. వాళ్ళు అలా చెప్పరు, మన మీద ప్రేమతో చెప్పలేక ఆగిపోతారు. కానీ నువ్వు ఇదిగో ఇలా గిఫ్ట్స్ తెచ్చి ఇవ్వటం అతనికి నచ్చలేదు, అది మాత్రం కన్ఫర్మ్. ఇక అతను ఏ విధంగా ఆలోచించాడు అనేది నువ్వే అడిగి తెలుసుకో. మధ్యలో మమ్మల్ని ఇన్వాల్వ్ చేయటం కూడా కరెక్ట్ కాదు కదా అని నవ్వుతూ చెప్పింది రజిత. అవునా, సరే అయితే నేను ఇప్పుడే వెళ్ళి తెలుసుకుంటాను అని యామిని అక్కడ సెకండ్ కూడా ఉండకుండా పరుగున ప్రియాంష్ రూమ్ వైపు వెళ్ళింది. వెళుతున్న యామిని వైపు రజిత నవ్వుతూ చూస్తుంది.
యామిని పరిగెత్తుకుంటూ ప్రియాంష్ డోర్ దగ్గర నిలబడి లోపలికి చూసింది. అతను బెడ్ మధ్యలో కూర్చొని వర్క్ చేసుకుంటూ కనిపించాడు. నన్నేమో కోపంగా చూస్తూ ఇక్కడేమో ప్రశాంతంగా కూర్చొని వర్క్ చేస్తున్నాడమ్మా అని మనసులో అనుకుంది. అలా రూమ్ లోపలికి వచ్చి అతని ముందు నిలబడి చేతులు కట్టుకుని చాలా సీరియస్గా, నేను ఇంట్లో ఉన్న అందరికీ గిఫ్ట్స్ తీసుకుని రావటం నీకు ఇష్టం లేదా అని అడిగేసింది. లేదు, నాకు ఇష్టం లేదు అని తన కళ్ళు పక్కకు కూడా, కనీసం ఆమె వైపు కూడా చూడకుండా ఇష్టం లేదు అని సింపుల్గా సమాధానం చెప్పేశాడు ప్రియాంష్. అంటే ఆమె గిఫ్ట్స్ తీసుకురావటం అతనికి ఇష్టం లేదు. మరి ఇప్పుడు యామిని ఎలా ఫీల్ అవుతుంది? ప్రియాంష్ ఎందుకు ఇష్టం లేదు అంటున్నాడు? చూద్దాం.